Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన యొక్క ట్రాక్టర్ మరియు మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ రెండు లోడింగ్కి రావడం జరిగింది. ఈ విధంగా జేసీబీ కిందకి మొరం లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ అయితే మొరం లోడింగ్కి పెట్టడం జరిగింది. ఇక్కడ కొంచెం ఎత్తుగా ఉన్న గుట్టలాగా ఉన్న ప్రదేశం అయితే ఎంచుకొని ఈ విధంగా అయితే మొరం లోడింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ముందు ఇక్కడ మొరం మొరం కోసం త్రవ్వినట్టు అయితే అనిపిస్తుంది. ఆ తర్వాత మన ట్రాక్టర్లకి చెప్పి ఈ విధంగా అయితే మొరం లోడింగ్ స్టార్ట్ అయితే చేయడం జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్ లోడింగ్ అయిపోయిన తర్వాత మన యొక్క ట్రాక్టర్ లోడింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా లోడింగ్కి పెట్టిన తర్వాత జేసీబీ లోడింగ్ అయితే చేయడం స్టార్ట్ చేసింది. ఈ యొక్క మొర మొత్తం మామూలుగా కొద్దిగా ఎర్ర ఎర్రగా ఉంటాయి మొరం, కానీ ఈ యొక్క మొరం అనేది చాలా రెడ్ కలర్లో అనేది ఉండడం జరిగింది. మన యొక్క ట్రాలీకి పైన బార్డర్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అయితే మొరం ఎర్రగా అయితే ఉండడం జరిగింది. ఇలా ఉండడం వల్ల మొరం మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి. అదేవిధంగా జేసీబీ డ్రైవరు డ్రైవర్ పేరు వచ్చేసి రమేష్. నాకు బాగా పరిచయం ఉన్న అన్న, పని అయితే బాగా సూపర్గా చేస్తాడు. పొద్దున్నే ఎనిమిది గంటలకు వచ్చేసి జేసీబీ మొత్తం క్లీన్ చేసుకొని మళ్ళీ నైటు లే లోడింగ్ లేట్ అయినా కానీ లోడింగ్ అయిపోయినంత వరకు ఉండి చేసి వెళ్తాడు. ఈరోజు లోడింగ్ అనేది పది పదిన్నర అయితే అయింది. లోడింగ్ కంప్లీట్ అయ్యేసరికి మధ్యలో జేసీబీది సెల్ఫ్ అనేది లేపనందువలన దానికోసం అయితే వేరే బ్యాటరీ పెట్టి సెల్ఫ్ అయితే కొట్టడం జరిగింది. నైట్ టైంలో ఇలా బండ్లు సతాయిస్తే చాలా ఇబ్బందిగా అవుతుంది ఫ్రెండ్స్. నైట్ టైంలో బండ్లు అనేది సతాయించకుండా పని అనేది సాఫీగా సాగిపోతుంటే మాకు కూడా ఈజీగా అనిపిస్తుంది పని. బండ్లు అనేది నైట్ టైం నడిచేటప్పుడు సతాయించకుండా సాఫీగా సాగిపోతే బాగుంటుంది. నైట్ టైం కాబట్టి వీడియో తీయడానికి వీలు కాలేదు సెల్ఫ్ లేపనప్పుడు జేసీబీ. అప్పటి వరకు పదకొండున్నర మేము ఇంటికి వచ్చేసరికి పదకొండున్నర పన్నెండు అయింది. ఆ టైం వరకు అయితే లోడింగ్ అయిపోయేసరికి లెవెన్ అయింది. మేము ఇంటికి వచ్చేసరికి లెవెన్ థర్టీ అట్లా అయింది ఫ్రెండ్స్. అందువల్ల ఒక్కోసారి మోటార్ లైన్ ఈ విధంగా అయితే ఇబ్బంది పడాల్సి ఉంటుంది. అన్నీ మనకు ఈజీగానే ఉండదు, అప్పుడప్పుడు హార్డ్ టైం కూడా నడుస్తుంటుంది. అందువల్ల ఈజీ ఈజీ వే ఈజీ టైంలో చేసుకోవాలి, అలాగే హార్డ్ టైంలో ఉన్నప్పుడు కూడా పని చేసుకోవాలి. మోటార్ లైన్ అంటే అలాగనే ఉంటుంది. కరెక్ట్ ఇంకొక నా మూడు ట్రిప్పులు అయితే లోడింగ్ అయిపోతుంది అని అనుకునే టైంలో కరెక్ట్ అదే టైంలో అయితే జేసీబీ సెల్ఫ్ లేపకపోవడం అనేది జరిగింది. ఈ విధంగా అయితే లోడింగ్ అయితే చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్లేస్ అనేది చాలా ఎత్తుగా ఉంది. అలాగే ఈ యొక్క ప్లేస్ కింద వరి చేనులు అనేది ఎక్కువ మొత్తంలో కొత్తగా అయితే స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. బంధాలను కొత్తగా కట్టి వరి చేను వేసినట్టు అనిపిస్తుంది.
ఇక్కడ మొత్తం అడవి లాగా అనిపిస్తుంది ప్లేస్ మొత్తం. ఈ విధంగా ఈ యొక్క ప్లేస్లో మొరంను అయితే త్రవ్వి ట్రాక్టర్లోకి అయితే లోడింగ్ చేయించడం జరుగుతుంది. మధ్య మధ్యలో మొరం లోపల అయితే గుండ్లు, పెద్ద పెద్ద గుండ్లు అనేది రావడం వల్ల లోడింగ్ అనేది కొద్దిగా లేట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఇది సాయంత్రం టైంలో four thirty five o'clock అనేది స్టార్ట్ అయింది. అందువల్ల ఎక్కువ ట్రాక్టర్లకు అయితే చెప్పలేదు. రెండు ట్రాక్టర్లే లోడింగ్కి రావడం జరిగింది. ఆ రెండిటితోనే అయితే లోడింగ్ చేయించడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మట్టి అయితే చాలా సూపర్గా ఉంది. ఈ అన్న అయితే చాలా మంచిగా చేసుకుంటాడు పని. రమేష్ జేసీబీ డ్రైవర్ చాలా మంచి వ్యక్తి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి. జై హింద్, జై భారత్.